ఒకసారి ఈ వీడియో క్లిప్ చూడండి.
కానుకల వల్ల ఒకే సంఘం కాబట్టి సమృద్ధిగా మనం సేవ చేయగలిగాం. కానీ ఇప్పుడు అదే మీరు ఇచ్చే కానుకలతో పంతొమ్మిది సంఘాలను మనం పోషించి వాటి కోసం మందిర స్థలాలు కొని వాటికి మందిరాలు నిర్మించాలి అని అంటే అసాధ్యంగా కనిపిస్తుంది. కానీ ఇది ఎలా సాధ్యమవుతుందో మీతో చెప్తాను. చెప్పే ముందు ఒక బైబుల్ రిఫరెన్స్ చూపిస్తాను, రండి. యెహోషువ గ్రంథం, యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయము. ముందుగా యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం. వెండియు బంగారము ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును, వాటిని యెహోవా ధనాగారములో ఉంచవలెను.
ఈ వాక్యాన్ని చూపించి మీ యొక్క బంగారు నగలు మందిరానికి తీసుకొని రండి అని వాళ్ళని ప్రేరేపిస్తున్నాడు. అంతేకాకుండా బంగారం ఉంచుకోవడం ద్వారా ఆకాను శపించబడ్డాడు అని చెప్తూ మిమ్మల్ని భయపెట్టాలని కాదు, కానీ బంగారం ఉంచుకోవడం ద్వారా ఆకాను శపించబడ్డాడు అని వాళ్ళని ఒక విధంగా భయపెడుతున్నాడు. ఈ మెసేజ్ మీకు జూన్ థర్టీన ఆయన సెకండ్ సర్వీస్లో చెప్పాడు. అన్ని సర్వీస్లో ఒకటే మెసేజ్, అవి రిపీట్గా వాటినే వేస్తూ వేస్తుంటారు వాళ్ళు. కొన్నిసార్లు ఆయన ఉండకపోయినా కానీ అన్ని సర్వీస్లో ఒకటే మెసేజ్, అది రిపీటెడ్గా అది వేస్తుంటారు. మీరు ఒకసారి చూసుకోవచ్చు. నేను ఆయన ఆ మాటలు చెప్పాడు లేదని తెలుసుకోండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ముఖ్యంగా వాక్యాన్ని టెస్ట్ కాంటెస్ట్లో చదివినప్పుడు ఇలాంటి అబద్ధ బోధకులు జనాల యొక్క వారి యొక్క అజ్ఞానాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళని ఇలా దారుణంగా మోసం చేస్తుంటారు. అక్కడ ఆ టెస్ట్ పైన ఏం చెప్పబడింది, అదేవిధంగా ఏడో అధ్యాయం మొదటి వచనం చెప్పబడింది ఏంటి, ఇవి ఏమి గ్రహించరండి అంటే బంగారం మందిరం తీసుకొచ్చి ఇవ్వాలి అని వాళ్ళ మైండ్లో ఆయన అలా వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తున్నాడు. ఆకాను బంగారం ఉంచుకుని శపించబడ్డారని కూడా వాళ్ళతో చెప్తూ అసలు ఎంత తెలివిగా ఎంత చాకచక్యంగా ఇతను మోసం చేస్తారంటే మనం వాక్యం బాగా చదివితే తప్ప ఈ మోసాలన్నీ మనం పసిగట్టలేం. యెహోషువ ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూడండి, అక్కడ ఆ పట్టణాన్ని అందులో ఉన్న వాటన్నిటిని దేవుడు శపించాడు. శపింపబడిన దానిలో కొంచెమైనా మీరు తీసుకునే యెడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీయుల పాలముకు శాపం తెప్పించి దానికి బాధ కలగజేయదు కనుక శపింపబడిన దాన్ని మీరు ముట్టకూడదు, వాటిని ముట్టకూడదు. కాబట్టి వెండియు బంగారును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును, వాటిని యెహోవా ధనాగారంలో ఉంచవాలని చెప్తున్నాండి. అవి శపించబడి అక్కడ ఆ పట్టణంలో బంగారం వెండి వాటిని శపించారు కాబట్టి మీ దగ్గర ఉంచుకోకండి, అది అది ఆయన ఆయన ధనాగారంలో ఉంచాలని చెప్తుండు. ఏడవ అధ్యాయం ఒకటో వచనం చూసినా కానీ మీరు అక్కడ ఆకాను ఎందుకు శపించాడు? ఆకాను బంగారం ఉంచుకోవడం ద్వారా శపించ బంగారం ఉంచుకోవడం ఉంచుకోవడం ద్వారా కాదండి, శపించబడిన బంగారం ఉంచుకోవడం ద్వారా. శపించబడిన బంగారం ఆయన దగ్గర ఉంచుకోవడం ద్వారా ఆయన శపించబడ్డాడు. ఎందుకంటే తర్వాత చాలామంది వాళ్ళ దగ్గర బంగారం ఉంచుకున్నారు, బంగారు ఆభరణాలు ధరించారు. కానీ ఇక్కడ సతీష్ వాళ్ళ మైండ్లో ఎలా చేస్తున్నారంటే, మీ దగ్గర మీ బంగారం ఉంచుకోకుండా దేవుని మందిరానికి తీసుకొచ్చి ఇచ్చేయనేసి వాళ్ళని ఎమోషనల్గా మ్యానిపులేట్ చేస్తున్నాడు. వాళ్ళని ఎమోషనల్గా మ్యానిపులేట్ చేస్తున్నాడు. ఇప్పుడు మన దగ్గర ఉన్న బంగారం అనేది శపించబడింది కాదు. దాంతో అసలు అసలు బంగారం ఏందండి, ఇలా అడగడం ఏందండి? మీరు మోసపోయి బంగారం ఇవ్వకండి. ఎందుకంటే రీసెంట్గా ఒక ఆడియో కాల్ పెట్టాను. ఒక అతను కల్వరి టెంపుల్ మెంబర్, వాళ్ళు చాలా ఇచ్చారు కల్వరి టెంపుల్కి. కానీ తన వైఫ్ చనిపోవడం, ముగ్గురు పిల్లలు, ఆరోగ్య సమస్యలు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ చాలా కష్టమవుతుంది. ఆ ఇల్లుకు లోన్ మీద తీసుకొచ్చాడు, తీసేసుకుంటా కట్టలేకపోతుండు, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్య ఆ సమస్యలతో కల్వరి ఫోన్ చేస్తే ప్రార్థన చేస్తా అంటుండు. ఆ ఆడియో కాల్ని పెట్టాను. యూట్యూబ్ నా నా చాలా ఒకసారి మూడు సార్లు లేకుండా చేశాను. నేను ఈయన పరమ దుర్మార్గుడు. అసలు వాక్యం ఒక టెస్ట్ కాంటెస్ట్ ఏం చెప్తే కూడా ఆలోచించండి అనేసి. ఆయన బంగారం అసలు మందిరం అనే కాన్సెప్టే అదొక వ్యాపారం చేసుకొని ఈయన ఈయన కట్టే మందిరం కదండి, వ్యాపార సంస్థలు. బిబ్లికల్గా మందిరం అంటే ఏంటో అనేది కూడా చాలాసార్లు చాలా మెసేజ్లు వివరించాను కూడా. ఇతను ఒక వ్యాపారం చేస్తున్నాడు, పదమూడు చోట్ల వ్యాపార సంస్థలు పెట్టాడు. అన్ని చోట్ల ఈయనే కనబడతాడు స్క్రీన్ మీద. అవన్నీ వ్యాపార సంస్థలు. సినిమాలు ఫస్ట్ సెకండ్ షో అలా వేసినట్టు ఈయన అన్ని షోలు వేస్తుంటాడు. కొన్ని ఆల్రెడీ రికార్డెడ్ మెసేజ్లు అన్నీ అవి ప్లే చేస్తుంటారు. చాలా పేదవాళ్ళని చూపించేసి వాళ్ళు కష్టపడుతున్న వాళ్ళ చేత కష్టపడుతున్న వాళ్ళు కష్టపడుతున్న అవన్నీ చూపించుకుంటూ ప్రతి ఆదివారం ఆ వీడియో తిప్పి చూపిస్తూ అంత కష్టపడి డబ్బులు ఇస్తుంది మీరు ఏంటి అనేసి ఇలా అడుక్కుంటుంటారు ప్రతిసారి. సో దేవు వాక్యాలు వాడతారు వీళ్ళు. చూడండి, ఇప్పుడు వాక్యం వాడింది కదా, కానీ అక్కడ టెస్ట్ ఏంటి, కాంట్రాస్ట్ ఏంటి, పైన ఏంటి, కింద ఏముందండి. సో ఇప్పుడు ఇక్కడ బంగారం తీసుకోమని చెప్తున్నాడు, మందిరం తీసుకొచ్చి బంగారం అనేసి అది అది ఇప్పుడు అది ఇప్పుడు అప్లై అవుతుందా? ఇప్పుడు మా ఇప్పుడు మీ దగ్గర ఉన్న బంగారం శపించబడ్డాయా? ఎంత మాత్రం కాదు కదా. అక్కడ శపించబడిన బంగారాన్ని ఉంచుకోవడం ద్వారా శపించబడ్డాడు అనే విషయం మీరు గ్రహించండి. దయచేసి ఇలాంటి అబద్ధ బోధకుల్ని మీరు గుడ్డిగా వెంబడించకండి. వీళ్ళు పచ్చి మోసగాళ్ళు. పంతొమ్మిది చోట్ల వ్యాపార సంస్థలు పెట్టండి. బేసిక్ మినిమం థింగ్ కాపర్లను తయారు చేసి పెట్టాలి. ఈయన ప్రసంగించడంలో అదే టైంలో వేరే చోట్ల కూడా ప్రసంగించడానికి అలా ఉండదండి. ఇదంతా వన్ మ్యాన్ షో. ఈయన పచ్చి దుర్మార్గుడు, is a devil worker. ఎవరైతే ఇతని దేవజన అనుకుంటారో వాళ్ళందరూ ఈయనతో పాటు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. There is no doubt about it. Is a devil worker and I have no doubts about it. కాబట్టి మోసపోకండి. యేసుప్రభు స్పష్టంగా చెప్పాడు, మీరు మోసపోవద్దని చెప్పాడు. మేము వెళ్తాము, మేము గుడ్డిగా వెంబడిస్తాము, మాకు మంచిగా ఉంది అనుకుంటూ మీరు మోసపోతే మీ ఆత్మకు మీరే బాధ్యత, మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు.
దేవునికి ప్రతి ప్రతిష్ఠించడం ఏంటండి? మనల్ని మనల్ని ఆయన ప్రతిష్ఠించ సజీవ యాగంగా మనల్ని ప్రతిష్ఠించమని చెప్తుంది కదా వాక్యం స్పష్ట స్పష్టంగా. అంతేకాకుండా వీళ్ళు వాక్యాలన్నీ అక్కడక్కడ వాక్యాలన్నీ వీళ్ళకి అనుకూలంగా వాడుకుంటారండి. అపోస్తుల పాదాల వద్ద వాళ్ళంతా డబ్బులు ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఉన్న ఆస్తి ఇచ్చారు కాబట్టి మీరు కూడా ఇచ్చారంటారు. కానీ వాళ్ళు ఏం చేశారండి? వీళ్ళలా కోట్లు సంపాదించుకున్నారా? అక్కడ మళ్ళీ అవి వాళ్ళకి పంచిపెట్టారు. అలా అక్కర కొలిది ఎవరికైతే అవసరం ఉన్నాయో వాళ్ళకి పంచిపెట్టారు. కాబట్టి వాక్యం వీళ్ళు బోధించిన మీరు టెస్ట్ కాంటెస్ట్ చదవండి. ఇక్కడ ఈ వాక్యం చూపించుకొని ఆయన మందిరానికి మీ బంగారు నగలు అడుగుతుంది కదండి, కానీ మీ అది ఉంచుకొని శపించబడతారని చెప్తున్నాను కదండి. మిమ్మల్ని భయపెట్టాలని కాదంటే మిమ్మల్ని భయపెడుతుంది కదా. కానీ అక్కడ శపించబడింది ఏంటి? బంగారం శపించబడ్డదా? ఆ పట్టణంలో ఉన్న బంగారం శపించబడిందా? ఏ మాత్రం మీరు గ్రహించకుండా మీరు అలా గుడ్డి ఎలా వెంబడిస్తారు మీరు? కాబట్టి సత్యం తెలుసుకోండి, మీ ఆత్మకు మీరే బాధ్యులు. దయచేసి మీరు మోసపోయి మీ ఆస్తులను ఇచ్చేసిన తర్వాత తర్వాత అలా ఇచ్చేసి చాలా ఇబ్బందులు వెళ్ళే వాళ్ళని చూసా కూడా. కాబట్టి మీరు మోసపోకండి, దయచేసి మోసపోకండి. వాక్యం చదవండి, టెస్ట్ కాంటెస్ట్ చదవండి, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోండి. ప్రభు కృప మీకు తోడును గాక.
లిఖించబడినటువంటి సత్యం. సంగమా, మిమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేయట్లేదు, కానీ సత్యాన్ని గ్రహించమంటున్నాను. అదేమిటంటే, దేవునికి సంబంధించింది దేవుని సన్నిధికి మనం తీసుకొస్తేనే మనకు ఆశీర్వాదం. వెండి బంగారము తీసుకొచ్చి నా మందిర ధనాగారములో దాన్ని ప్రతిష్ఠించండి అని చెబితే ఆ వెండి బంగారాన్ని ఒకడు దాచిపెట్టేసుకున్నాడు. ఫలితంగా శపించబడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు.